అందరికీ నమస్కారం. మా లేటెస్ట్ వీడియోస్ కోసం Amma Deevena channel సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మీరు ఏ దేవుణ్ణి పూజించబోతున్నారో కామెంట్ చేయండి. కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైన నెల కదూ. ఈ మాసంలో చేసే దీపారాధనకి కోటి జన్మల పుణ్యం దొరుకుతుంది. జన్మల పాపాలు అంతా క్షమించి జీవితంలో సంపదలు, ఐశ్వర్యాలు వస్తాయి. ఈ కార్తీక మాసంలో ఎంత ఎక్కువ దీపాలు వెలిగిస్తామో అంతే మన కుటుంబానికి ఐశ్వర్యం వస్తుంది. ముఖ్యంగా ఈ కాలంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాల్సిందే. అలా చేసిన పూజలకు రెట్టింపు పుణ్యం వస్తుంది. శివకేశవుల ఆశీర్వాదం కూడా సులభంగా దక్కుతుంది. ఉసిరి దీపం, నారికేల్ దీపం, పిండి దీపం, మట్టి దీపాలు, నదీ దీపాలు, 365 వత్తుల దీపం ఇలా దీపాలు వెలిగిస్తే పుణ్యం రెట్టింపు అవుతుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ముఖ్యమైన దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. అక్టోబర్ 22 నుండి నవంబర్ 20 వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రం. ఆడవాళ్లు తెల్లవారుజామనే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయాలి. తులసి మామిడిని తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు చాలా ఎక్కువ ఐశ్వర్యం వస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోతాయి. డబ్బు బాగానే వస్తుంది. అలాగే కార్తీక మాసంలో తప్పకుండా నది స్నానం చేయాలి. ఆ నెలలో నది స్నానం చేస్తే అన్ని పాపాలు కరిగిపోతాయి, మంచి సంపద కలుగుతుంది. ప్రతి కార్తీక సోమవారం కూడా ఉపవాసం తప్పక చేయాలి. ముఖ్యంగా అక్టోబర్ 30న కోటి సోమవారం పడింది. ఆ రోజే ఉపవాసం చేస్తే కోటి సోమవారాల వలె ఫలితం వస్తుంది. ఈ కార్తీక మాసం పూజలు చేయలేని వాళ్లైనా కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథుల్లో ఉపవాసం, పూజలు చేయాలని సూచించబడింది. నియమంగా ఉపవాసం చేసి శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించగానే సంపూర్ణ పుణ్యం పొందుతారు. ఈ కార్తీక మాసంలో ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయడం చాలా మంచిది. ఉదయం తెల్లవారుజాము 4:30 నుంచి తెల్లవారుజాము 5:30 మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేయండి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపం వెలిగించి పూజ చేయొచ్చు. ఈ కార్తీకంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్యం ఉంటుంది. అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అందులో ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పక నారికేలు దీపం వెలిగించాలి. నారికేలు దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపం. కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏ ఒక కార్తీక సోమవారం తెల్లవారుజామున నిద్రలేచి మీ పూజగదిలో నారికేలు దీపం వెలిగించండి.
దీపం ఎలా వెలిగించాలో అంటే, ఒక కొబ్బరికాయ తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసి, ఆ కొబ్బరికాయను జాగ్రత్తగా పగలగొట్టాలి. కొబ్బరి సమంగా పగిలేలా చూసుకోవాలి. చిప్పను నైవేద్యంగా పెట్టి, మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి, 5 ఒత్తులను ఒక్కటిగా జోడించి దీపం వెలిగించండి. లేదా 3 ఒత్తులను వేరుగా పెట్టి దీపం వెలిగించుకోవచ్చు. ఈ నారికేలు దీపాన్ని నేరుగా నేలపై పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం వేసి, ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. మీ పూజగదిలో ఉన్న శివుని చిత్రానికి ఎదురుగా ఈ నారికేలు దీపాన్ని వెలిగించాలి లేదా తులసి కూటం ముందు దీపం వెలిగించవచ్చు. దీపానికి కుంకుమ బొట్లు వేసి పూలతో చక్కగా అలంకరించండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ వెళ్ళని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను పెట్టాలి. ఎప్పుడైనా కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి రోజున ఈ నారికేలా దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలు అంతా పోయి పెద్ద రొచ్చె నిధులు వస్తాయి. మీ కుటుంబంలో సంతోషాలు, శాంతి పెరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో తప్పకుండా పిండి దీపాలు కూడా వెలిగించాలి. బియ్యం పిండి లేదా గోధుమ పిండి తీసుకుని అందులో కొంచెం బెల్లం తురుము వేసి ఆవుపాలు పోసుకుంటూ బాగా కలుపుకుని పిండి దీపాలు తయారు చేసుకోవాలి. ఆ పిండి దీపాలతో దీపారాధన చేయాలి. పిండి దీపానికి కుంకుమ బొట్లు వేసి ఆలోపే ఆవునెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 5 వత్తులతో దీపారాధన చేయండి. ప్రతి కార్తీక సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. అలాగే తులసి గడ్డి దగ్గర పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. శివాలయాల్లో పిండి దీపాలు వెలిగిస్తే మన కోరికలు వెంటనే నెరవేరుతాయంటే నమ్మకం ఉంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 వత్తులతో దీపం వెలిగించాలి. ఒక సంవత్సరంలో 365 రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక వత్తి చొప్పున 365 వత్తులను కలిపి వాటిని ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సాయంత్రం మీ ఇంటి దగ్గర ఉన్న శివాలయంలో 365 ఒత్తులతో దీపం వెలిగించండి. అలాగే తులసి వృక్షం దగ్గర కూడా 365 ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారంలో 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే మంచి ఫలితాలు వస్తాయి. కార్తీక మాసంలో తప్పక వెలిగించాల్సిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్టు విష్ణుమూర్తిగా పరిగణిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మల తరబడి అదృష్టం కలుగుతుంది. దీపం వెలిగించాలంటే ముందుగా ఒక మంచి ఉసిరికాయ తీసుకుని దానిపై గుండ్రంగా కత్తిరించి గుంటలా చేయాలి. ఆ గుంటలో ఒత్తులు వేసి వెలిగించండి. ఆవు నెయ్యిలో ఒత్తులను నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరికాయపై పెట్టి వెలిగించవచ్చు. ముఖ్యంగా ఈ ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద లేదా తులసి కోటలో వెలిగించడం మరింత మంచిది.
పూజ గదిలో కూడా ఉసిరి దీపం వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరుడి దగ్గర కూడా ఈ దీపం వెలిగించవచ్చు. దీపం వెలిగించే సమయంలో శ్రీధాత్రేయ నమః మంత్రం చదవండి. దీపాలు వెలిగించండి. చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో తప్పక నదీదీపాలు వెలిగించాలి. పుణ్యనదుల్లో స్నానం చేసి అరటి ఆకుపై దీపాలు వేసి నదిలో వదలాలి. ముఖ్యంగా కార్తీక మాసం చివరి రోజున, అంటే పోలి పాడ్యమినాడు, నదీదీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం వస్తుందని, ధనలేమి ఉండదని నమ్మకం ఉంది. ఈ నెలలో మట్టి దీపాలు మాత్రమే వెలిగించి పూజ చేయాలి. మట్టి దీపాలు వెలిగించడం వల్ల మనం తెలియకుండా చేసిన పుణ్యం మల్టీపీ అవుతుంది. పాపాలు మొత్తం పోతాయి, మోక్షం లభిస్తుంది అన్న విశ్వాసం. అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే లక్ష్మీరాముని క్షేత్రం కంట చూసి మీ ఇంటి సంపద మరింత పెరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక మాసం మొదలయ్యగానే ప్రతి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపం వెలిగిస్తారు. ఆ దీపాన్ని చూసి నమస్కరిస్తే కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయని విశ్వాసం. ఆ ఆకాశ దీపంలో నూనె పోసి వెలిగిస్తే చాలా పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపాలు వెలిగించినట్లే పుణ్యఫలం వస్తుందట. ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద గాని, శివాలయాల్లో దీపారాధన చేస్తే చాలా పెద్ద పుణ్యం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో చేసే అర్చనలకు, శివాభిషేకాలకు రెట్టింపు పుణ్యం వస్తుంది. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే మన కోరికలు అందరూ నెరవేరతాయన్న సంగతి ఖాయం. శివుడు అభిషేకం చాలా ఇష్టపడతాడు. శివలింగంపై చెంబుడి నీళ్లు పోసినా సరే శివయ్య చాలా సంతోషించి మనకు వెంటనే ఆశీస్సులు ఇస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు కూడా చాలా పుణ్యం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం రోజున తప్పకుండా ఉపవాసం చేయాలి. ఉదయం అంతా ఉపవాసం చేసి సాయంత్రం దీపాలు వెలిగించి భోజనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపాలు ఇవ్వండి. పిండి దీపం వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకు స్వయంపాకం కూడా ఇవ్వాలి. ఇలాంటివి చేస్తే రెట్టింపు పుణ్యం ఉంటుంది. మీ కుటుంబ సమస్యలు వెంటనే దూరమై సుఖసంతోషాలు వస్తాయి. ఇప్పటివరకు వీడియో నచ్చితే జయ శివ శంకర అని కామెంట్ చేయండి. మీకు వచ్చే శుభ ఫలితాలు శివుడే అందిస్తాడు. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి పవిత్రమైన వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే Amma Deevena channel subscribe చేయండి. శివశక్తి మీ అందరినీ ఆశీర్వదించుగాక.